తక్కువ బడ్జెట్లో ఫామ్లో ఫెర్టిలైజర్స్ కానీ, ఫామ్ టూల్స్ కానీ, ఇంకా ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి రేకులతో షెడ్ వేసుకోవాలనుకుంటున్నాను. అయితే దీనికి ఎంత ఖర్చు అయింది, ఏ ఏ మెటీరియల్ వాడాను, ఎలా వేసుకున్నాను అనే వివరాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే మీలో కూడా ఎవరన్నా ఒక షెడ్ వేసుకోవాలంటే పూర్తి వివరాలతో కూడిన వీడియో చేయాలని చేస్తున్నాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఇంకా ఎవరికన్నా తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. నేను కూడా చాలా వీడియోలు సెర్చ్ చేశాను కానీ అంత క్లియర్గా ఉన్న వీడియో నాకు క్లియర్గా ఒక షెడ్కు ఎంత ఖర్చు అవుతుంది, ఒక 10 by 10 కానీ ఒక చిన్న సైజులో వేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనే వివరాల గురించి పూర్తి వీడియో నాకు యూట్యూబ్లో తెలుగులో అవైలబుల్గా అనిపించలేదు. అందుకే నేను షెడ్ వేసిన తర్వాత వాటి వివరాలు మొత్తం యూట్యూబ్లో పెట్టాలనుకున్నాను. సో ఇంకెవరికైనా తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వివరాలకి వెళ్ళే ముందు వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీలైనంత తక్కువ ఖర్చులో షెడ్ నిర్మించుకోవాలనుకున్నాను కాబట్టి కొంచెం చిన్నగానే నిర్మించుకుంటున్నాను. తక్కువ బడ్జెట్లో 10 x 10 వచ్చేలా చూసుకుంటున్నాను. దీనికోసం అపోలో స్టీల్స్ 2 x 2 inches గల 5 పైప్స్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి 20 ఫీట్స్ ఉంటుంది. ఒక్కో పైపు మనకు 1100 రూపీస్ పడింది. నేను 5 పైప్స్ తీసుకున్నాను. అలాగే జిందాల్ ఇండియా షీట్స్ 10 ఫీట్వి, 10 ఫీట్ హైటు 3.5 విడ్త్ ఉంటుంది. ఇవి 3 షీట్స్ తీసుకున్నాను. ఒక్కో షీట్ మనకు 1300 రూపీస్ పడింది. 3 షీట్స్ కలిపి 3900 రూపీస్ పడింది. తర్వాత ఒక 150 స్క్రూస్ తీసుకున్నాను. వీటికి గాను 700 రూపీస్ పడింది. టాటాయి, ఇది ఒక్కొక్కటి 5 రూపీస్ స్క్రూ. షెడ్ కాస్ట్, ఈ షెడ్ వేయడానికి మ్యాన్ పవర్ నేను గుత్తా మాట్లాడాను. వీళ్ళు 6000 రూపీస్ ఛార్జ్ చేశారు. అయితే జనరల్గా వీళ్ళు 18 రూపీస్ నుంచి 25 రూపీస్ వరకు స్క్వేర్ ఫీట్కు ఛార్జ్ చేస్తారు. కానీ నేను గుత్తా మొత్తం మాట్లాడేసాను, ఫిక్స్ మాట్లాడాను. 6000లో వీళ్ళు వేసి మన కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు షెడ్ డోర్తో సహా. సైడ్స్ కోసమని సైడ్స్ మనకు బ్రిక్స్తో కాకుండా నేను షీట్స్తోనే కవర్ చేయాలనుకున్నాను కాబట్టి సైడ్స్ కోసం 8 షీట్స్ తీసుకున్నాను పోలోవి. ఇది మనకు 8 ఫీట్ది, సారీ 8 ఫీట్ షీట్స్ 3.5 విడ్త్ 10 షీట్స్ తీసుకున్నాను. ఇది మొత్తం మనకు 760 రూపీస్ పడింది ఒక్కో షీటు. 10 షీట్స్కు గాను 7600 రూపాయలు పడింది. వీటికి మధ్యలో సపోర్ట్ కోసం 1.5 ఇంచు 1.5 ఇంచు గలవి 20 ఫీట్ పోల్స్ 4 షీట్స్ తీసుకున్నాను, 4 రాడ్స్ తీసుకున్నాను. 1.5 ఇంచు గల పైపులు 4 పైప్స్ తీసుకున్నాను. ఒక్కో పైపు 570 రూపీస్. 4 పైప్స్ గాను మనకు 2280 రూపీస్ పడింది.
తర్వాత అవి మన డోర్ కోసమని పట్టీలు తీసుకున్నాను. ఇది 3 పట్టీస్ తీసుకున్నాను. 3 పట్టీస్ గాను మనకు 90 రూపాయలు ఛార్జ్ చేశారు. ట్రాన్స్పోర్ట్కి ఒక 1000 రూపాయలు అయింది. అయితే షెడ్ ఎలా వేసుకున్నానంటే 10 ఫీట్ షీట్స్ తీసుకున్నాను కాబట్టి 2 ఫీటు గ్యాప్ వదిలేశారు. సైడ్స్ మొత్తం 2 ఫీట్ వదిలేశారు. మధ్యలో మనకు pole to pole 8 feet gap వచ్చింది. 4 హోల్స్ చేసుకున్నాను. 8 into 8 ఎటు కానీ 4 sides 8 feet 8 feet 8 feet 8 feet గ్యాప్తో మనకు షెడ్ నిర్మించడం జరిగింది. 5 పోల్స్ తీసుకున్నాను కదా, 2 by 2 ఇంచెస్వి. ఈ 5 పోల్స్ని బ్యాక్ సైడు 10.5 ఫీట్ కట్ చేశారు. ఫ్రంట్ సైడు 9.5 కట్ చేశారు. 1.5 నుండి 18 ఇంచెస్ వరకు మనకు హోల్ లోతు వెళ్ళింది, హోల్ చేశారు. బ్యాక్ సైడు ఒక 9.5 9.2 అట్లా హైట్ వస్తుంది. ఫ్రంట్ సైడు 8 చేంజెస్ వస్తుంది, 8 ఫీట్ ఉంటుంది. దీని తర్వాత మధ్యలో మనకు విడుతు తక్కువ కాబట్టి ఓన్లీ వన్ రాడే వేశారు. వన్ రాడ్ వేశారు. పైన 3 షీట్స్ వచ్చినాయి. అవి జిందాల్వి, జిందాల్ ఇండియా 3 షీట్స్ వేశారు పైన. ఆ 3 షీట్స్ తర్వాత సైడ్స్కి ఈ మధ్యలో 1.5 ఇంచువి 1.5 ఇంచు పైప్స్ ఇవి 8 inches 8 inches 8 feet 8 feet cut చేసి అది మనకు ఫిక్స్ చేశారు. ఆ తర్వాత దీనికి సైడ్స్కి పోలో షీట్స్, నేను first normal white aluminium sheets, white sheets ఉంటాయి కదండి, రేకులు, వైట్ రేకులు, ఆ రేకులు వేద్దాం అనుకున్నాను. కానీ అది కొంచెం జంగ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఇది కలర్ అయితే బాగుంటుందని చెప్పి కలర్ది తీసుకున్నాను. అది వైట్ది కూడా అంతే అండి, 500 రూపీస్ ఉంది ఒక్కో రేకు. 500 రూపీస్ అంటే ఇది మనకు ఆల్మోస్ట్ 760 అంటే 200 రూపీస్ పడింది. మళ్ళీ అది విడత తక్కువ ఉంటుంది, అది 2.5 విడత ఉంటుంది, ఇది 3.5 విడత ఉంటుంది. సో మనకి ఇదే బెస్ట్ అని చెప్పి నేను కలర్ షీట్స్ తీసుకోవడం జరిగింది. మనకు ఫ్యూచర్లో కూడా రష్ రాకుండా బాగుంటుంది. ఇది మొత్తం మనకు 10 షీట్స్ పట్టాయి. 10 షీట్స్ అంటే 9 షీట్స్ మొత్తం కవరింగ్ అయిపోయాయి. ఇంకో షీట్తో మనం డోర్ చేసుకోవడం జరిగింది. ఈ 1.5 ఇంచ్ పట్టీలు మొత్తం మనము మొత్తం వెల్డింగ్ చేసుకొని వాటికి స్క్రూలు బిగించారు. అయితే పైన కూడా ఒక పట్టి రావాల్సి ఉంటుంది, కానీ నేను పైన పట్టి తీసుకోలేదు. మనం 2 into 2 inches pipe వేసుకున్నాం కదా ఫస్ట్ పైప్ పైన, దానికి సపోర్టింగ్ చేస్తే నేను హోల్ చేసి స్క్రూ బిగించాను. ఎందుకంటే పైనే మనం స్క్రూ బిగించడం వల్ల రేపు ఫ్యూచర్లో గాలి వచ్చినా కానీ మనకు ఎగిరిపోకుండా కొంచెం స్టాండర్డ్గా ఉంటుందని చెప్పి పైనే స్క్రూ బిగించాను. అలా బిగించడం వల్ల మనకు బాగుంటుంది. అలాగే ఇందాక పట్టి కనిపించింది కదా మీకు, చిన్న పట్టి, అది మనకు పవర్ కోసం ఎలక్ట్రీషియన్ వర్క్ ఎప్పుడైనా ఫ్యూచర్లో పనిచేస్తుందని చెప్పి పట్టి కొట్టించాను. ఆ పట్టికి మనం బోర్డు ఫిక్స్ చేసుకునే విధంగా బాగుంటుందనే ఉద్దేశంతో అలా ఎల్ షేప్లో ఒక పట్టి కొట్టించాను. ఇక్కడ కింద మనకు గ్రౌండ్లో 1 ఫీట్ గ్యాప్ వచ్చిందండి, బ్యాక్ సైడ్ కానీ సైడ్స్ కానీ. ఈ గ్యాప్ ఎందుకంటే మనం 8 ఫీట్ రేకులు వేయించడం వల్ల ఒక 1 ఫీట్ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో మనం మొరం కానీ మట్టి కానీ పోయించుకోవాల్సి ఉంటుంది. మట్టి పోసుకొని దానిపైన మనం డస్ట్ సిమెంట్ కలిపి బెడ్ లాగా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది. మొరం వేసుకోవాలి. మొరం వేసుకోవడం కోసమే నేను కింద గ్యాప్ వదిలేస్తాను. మొరం వేసుకుంటే మనకు లెవెలింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. కింద సిమెంట్ వేయడం వల్ల కింద గ్రౌండ్లో కూడా రేకులు సిమెంట్లో గట్టిగా ఫిక్స్ అయ్యి మనకు కొంచెం స్టాండర్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇంత చిన్న షెడ్డు దేనికి పనిచేస్తుందని మీరు అనుకోవచ్చు, కానీ మనం ఇంకా షెడ్ సైజు కానీ విడ్త్ కానీ పెంచితే ఇంకా మనకు మెటల్ కాస్టు అలాగే మ్యాన్ పవర్ వాళ్ళు వేసిన దానికి కూడా ఛార్జెస్ ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ఈ పైన వేయడం పెద్ద ఇబ్బంది ఏం కదండి, పైన తక్కువ రేకులే పడతాయి. పైన మనం స్టాండర్డ్ రేకులు వేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. జిందాల్ ఇండియా, టాటా ఇంకస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పైన వేసుకోవడంలో మనకి ఏమి ఇబ్బంది ఉండదండి, పైన తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. మనకి ఇబ్బంది అల్లా ఈ సైడ్స్ అండి, సైడ్స్ ద్వారానే మనకు ఎక్కువ అమౌంట్ అవుతుంది. సైడ్స్కి మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే వాల్ ప్రీకాస్ట్ వాల్స్ కానీ లేకుంటే బ్రిక్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఇలా రేకులతో చేసుకున్నా కూడా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నాకు ఈ చిన్న 8 into 8కే 10 షీట్స్ పట్టినాయి. 10 షీట్స్ అంటే నాకు దాదాపు దీనికి 7,600 రూపాయలు పడింది. ఇలా సైడ్స్కి మనకు ఎక్కువ అమౌంట్ అవుతుంది. అందుకని నేను చిన్నగానే స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకు పెద్దగా ఉపయోగం ఏమి ఉండదు, కానీ ఫెర్టిలైజర్ కానీ ఏమైనా వర్షం పడ్డప్పుడు మనకి ఇబ్బందిగా జరగకుండా ఉపయోగపడుతుంది. ఫస్ట్ నేను గ్రీన్ మ్యాట్ కట్టి వదిలేసాను. అలా మనకు సరిపోతుందేమో అని చూసాను గ్రీన్ మ్యాట్. కానీ గ్రీన్ మ్యాట్ వల్ల మనకు పెద్ద ఉపయోగం ఏమి ఉండదండి. మనం ఏమైనా ఐటమ్ స్టోర్ చేసుకోవాలనుకున్నా స్టోర్ చేసుకోలేము. కేవలం వర్షం పడ్డప్పుడు మాత్రమే పనిచేస్తుంది అది గ్రీన్ మ్యాట్తో అయితే. అందుకని నేను తర్వాత మళ్ళీ ఖచ్చితంగా అని చెప్పి ఒక 1 వీక్ 10 డేస్లోనే మళ్ళీ సైడ్స్ కూడా ఈ ఐరన్ షీట్స్ తీసుకొచ్చి బిగించడం జరిగింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా చాలా బాగుందండి.
ఈ షెడ్ నిర్మించుకోవడానికి మొత్తం మనకు 25,000 నుంచి 26,000 రూపీస్ వరకు ఖర్చు అయిందండి. ఏ మెటీరియల్కు ఎంత పడింది, ఏ ఏ మెటీరియల్ వాడానని మీకు డీటెయిల్గా ఇక్కడ రాసి పెట్టానండి. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా ఉంటుండొచ్చు. మ్యాక్సిమం ఒక 8x10, 8x8 కానీ 10x10 shed నిర్మించుకోవడానికి తక్కువ ఖర్చులో అయిపోతుంది. మీకు ఇలా నిర్మించుకుంటే దాదాపు ఒక 25 నుంచి 30,000 రూపీస్లో మొత్తం కంప్లీట్గా ఫినిష్ అయ్యే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఒక 30,000 అండి. 30,000 వరకు అయితే మీకు ఎక్కువ ఏం అవ్వదు. ఇంకా తక్కువలో ఉండి ఇంకా మంచిగా చేసుకుంటే 25,000 నుంచి కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. నాకు మాత్రం ఇప్పుడు ఇది 25,730 రూపీస్ పడింది. ఇదండి మొత్తం దీని గురించి మీకు అన్ని వివరాలు నేను అందించాను అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి.